రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నాటికి బి ముక్త భారత్ కార్యక్రమంలో భాగంగా ఎంపిక చేసిన పన్నెండు జిల్లాల్లో అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ కార్యక్రమం నిర్వహించబడుతుందని guntur DMHO విజయలక్ష్మి తెలిపారు. ఈ సందర్భంగా DMHO విజయలక్ష్మి మాట్లాడారు. అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ పన్నెండు జిల్లాల్లో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ పన్నెండు జిల్లాల్లో గుంటూరు ఉందని తెలిపారు. ప్రతి గురువారం నాడు సచివాలయం కేంద్రంగా వయోజనులకు బీసీజీ వ్యాక్సినేషన్ ఇస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. మనకి గుంటూరు జిల్లాలో మనకి అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ ఈ ప్రోగ్రాం జరుగుతుంది. మన ఏపీలో పన్నెండు జిల్లాల్లో ఈ ప్రోగ్రాం జరుగుతుందండి. అందులో గుంటూరు ఒక డిస్టిక్. సో ఈ అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ మీద ప్రజల్లో ఇంకా కొంత నెగిటివ్ ఇది ఉంది. సో ఏంటంటే ఇది మన చిన్నపిల్లలకి, తర్వాత మధ్య వయసు వాళ్ళందరికీ, ఈ లో ఎకనామిక్ సోషియో ఎకనామిక్ వాళ్ళకి ఈ టీబీ జబ్బు వస్తుంటుంది. కానీ పిల్లల్లో ఎందుకు రావట్లేదంటే మనం పుట్టిన వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం బీసీజీ వ్యాక్సినేషన్ చేస్తున్నాము కాబట్టి వాళ్ళకి రాదు. సో మనకి టీబీ ముక్త్ భారత్ ఈ ప్రోగ్రాంలో భాగంగా మనము అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ ఈ వ్యాక్సినేషన్ ఇచ్చి వాళ్ళకు కూడా, పెద్దలకు కూడా టీబీ జబ్బు రాకుండా ఉండడం కోసం కొన్ని క్రైటీరియాలు తీసుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వ్యాక్సినేషన్ ఇవ్వడం జరుగుతుంది.
గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఐదు లక్షల ఎనభై మూడు వేల ఆరు వందల నాలుగు మంది వయోజనులకి అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ అందజేయాలనే లక్ష్యంగా ముందుకు సాగుతున్నామని తెలిపారు.
అందులో సిక్స్ క్రైటీరియాస్ ఉన్నాయండి. ఒకటి ఏజ్, అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ అంటే అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి, అదేవిధంగా సెల్ఫ్ రిపోర్టింగ్ ఎవరైతే డయాబెటిక్ ఉన్నారో వాళ్ళకి, తర్వాత సెల్ఫ్ రిపోర్టింగ్ స్మోకర్స్ వాళ్ళకి, తర్వాత టీబీ మందులు ఎవరైనా ఇంట్లో వాడితే వాళ్ళ కాంటాక్ట్స్ త్రీ ఇయర్స్ లోపల ఎవరైనా వాడుతుంటే వాళ్ళ కాంటాక్ట్స్కి, తర్వాత ఫైవ్ ఇయర్స్ నుంచి ఎవరైనా టీబీ మందులు వాడుతుంటే వాళ్ళకి, తర్వాత బిఎంఐ ఎయిటీన్ కంటే తక్కువ ఉన్న వాళ్ళు, ఈ సిక్స్ క్రైటీరియాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ వ్యాక్సినేషన్ చేయటం జరుగుతుంది. సో ఇది మనము మూడు నెలలు చేస్తాము. ఎవ్రీ థర్స్డే ప్రతి సచివాలయంలో ఉదయం తొమ్మిది నుంచి మూడు గంటల వరకు చేస్తాము. So I'm requesting all the ఈ క్రైటీరియాలో అయితే ఎవరైతే ఫిట్ అవుతున్నారో ఈ సిక్స్ క్రైటీరియాలో ఫిట్ అయ్యే ప్రతి ఒక్కళ్ళు కూడాను ముందుకు వచ్చి ఈ బీసీజీ వ్యాక్సిన్ వేసుకోవాలనేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ప్రతి సచివాలయంలో మనము ఈ B C G vaccination, adult B C G vaccination every Thursday three months, May, June, July ఈ మూడు నెలలు మనము వేస్తామండి. సో ఈ అవకాశాన్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.